నమస్తే అండి. ఈరోజు టెర్రస్ గార్డెన్లో చేసిన కొన్ని పనులను అయితే మీకు షేర్ చేయబోతున్నాను అనమాట. వర్షం పడుతుందండి, తుఫాన్ అంటున్నారు. ఆల్రెడీ మార్నింగ్ టైంలో కొన్ని విత్తనాలు అయితే పెట్టుకున్నాము. ఇంకా కొన్ని కొన్ని రకాల విత్తనాలు పెట్టుకుని కొన్ని మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేయాలన్నమాట. చిన్న చిన్న పనులు అయితే గార్డెన్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు చేద్దామండి. అయితే మార్నింగ్ టైంలో బీర విత్తనాలు, అలాగే కాకర, ఇలా రకరకాల విత్తనాలు పెట్టాను. లాస్ట్ టైం వీడియో కూడా పోస్ట్ చేశాను. కొన్ని కొన్ని రకాల విత్తనాల వరకు పెట్టాను అనమాట. సో ఇప్పుడు ఈ రెండు థర్మాకోల్ బాక్సుల్లో చెట్టు చిక్కుడు విత్తనాలు పెట్టుకుందాం. చెట్టు చిక్కుడు విత్తనాలకి ఇలా పెద్ద సైజు కంటైనర్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను థర్మాకోల్ బాక్స్లో పెడుతున్నాను. లేదంటే ఇలా వాటర్ క్యాన్లో, అలాగే ఈ గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదా, యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ కుట్టాం కదా, అలా గ్రో బ్యాగ్స్లో అలా కూడా చిన్న చిన్న అంటే 12 x 12 ఆ సైజు వాటిలో కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఇప్పుడు ఈ చివరి వరుసలో ఈ రెండింటిలో దీనిలోనూ అలాగే దీనిలోనూ పెడుతున్నాను. ఎందుకంటే పందిరి మనకి ఇటు సైడు చివర పాకటానికి ఎలాగో ప్లేస్ ఉండదు కాబట్టి ఇలా మొక్కలకి సంబంధించిన వెరైటీస్ పెట్టుకున్నాం అనుకోండి, కిందమ్మట పెరుగుతాయి అనమాట. అటువైపు ఎలాగో చెట్టు చిక్కుడు ఉంది కాబట్టి ఆ తీగలవి పాకటానికి పైన స్పేస్ సరిపోతుంది. సో దీనిలో పెడదాము. పెద్ద సైజు కంటైనర్ కాబట్టి ఒక ఆరు విత్తనాల వరకు పెడదాము. మనం కావాలంటే ప్రూనింగ్ అది కూడా చేసుకుంటూ పెట్టుకోవచ్చు అనమాట, పెంచుకోవచ్చు. చెట్టు చిక్కుడు లాస్ట్ టైం కూడా, లాస్ట్ సీజన్లో కూడా పెట్టానండి, కాపు తీసుకున్నాము. శీతాకాలం ఇది బెస్ట్ సీజన్ అనమాట చెట్టు చిక్కుడికి. యాక్చువల్గా చెట్టు చిక్కుడు సంవత్సరం అంతా కూడా మనం పెంచుకోవచ్చండి, సీజన్తో సంబంధం లేదు. బాగా ఎండలు ఎక్కువగా ఉన్న ఏప్రిల్ మే ఆ టైంలో మాత్రమే కొంచెం కాపు తగ్గుతుంది, కానీ సంవత్సరం అంతా కూడా కాపు అనేది ఉంటుంది చెట్టు చిక్కుడికి. విత్తనాలు ఎలా ఉంటాయి ఒకసారి చూడండి. జర్మినేషన్ రేట్ కూడా చాలా స్పీడ్గా ఉంటుందన్నమాట. మూడో రోజుకే మొలకలు అనేవి వచ్చేస్తాయండి. అంతకుముందు నేను తీగ జాతికి సంబంధించిన చిక్కుడు మొక్కలు పెట్టాను, పాదులు పాకుతున్నాయండి. అయితే ఇంకా శీతాకాలం చలి స్టార్ట్ అవుతుంది, ఇంకా పోతుంది, రావటానికి రెడీగా ఉన్నాయన్నమాట. చూపిస్తాను మీకు. మొత్తం ఆరు విత్తనాల వరకు పెట్టాము. అలాగే ఇటు సైడ్ కంటైనర్లో కూడా పెడదాము. హెల్త్ పరంగా కూడా మంచిదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. యాక్చువల్గా కనుపు చిక్కుడు ఇలాంటి వాటికి ఏంటంటే చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అలా ఉంటుంది వాటిని తిన్నప్పుడు. బట్ చెట్టు చిక్కుడుకి అలా ఉండదండి. మనం మంచిగా ఎరువులు అవి వేసుకుంటూ ఉంటే చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. ఇదిగోండి ఇటు పక్క చిక్కుడు విత్తనాలు పెట్టాను కదా, ఇదిగోండి ఎంత బాగా బాగుతున్నాయో, పూత రావటానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇవి షాపుల్లో దొరికే వెరైటీ, సన్నగా పొడవుగా ఉంటాయి చూసారా, ఆ వెరైటీ అనమాట. రిలేటివ్స్ ఇచ్చారండి సీడ్స్ని, పెట్టాను. ఇవి కూడా రెండు కంటైనర్స్లో పెట్టాను అనమాట, పక్క పక్కనే 4 విత్తనాల వరకు పెట్టాను చూసారా, 1 2 3 4. అయితే వీటిలోనే బంతి మొక్క కూడా వేశాను. చాలా రకాల పెస్ట్ని కంట్రోల్ చేసే శక్తి బంతి మొక్కలకు ఉంటుందండి. మనం ప్రతి కంటైనర్లో కూడా ఒక్కొక్క మొక్క చొప్పున వేసుకోవచ్చు.
సో వీటి పూత కోసం వెయిట్ చేస్తున్నాం. ఇవేంటంటే సీజనల్గా మాత్రమే వస్తాయి, కాస్తాయి. కానీ చెట్టు చిక్కుడు మాత్రం ఇంకా సంవత్సరం అంతా కూడా కాపు అనేది వస్తుంది. నెక్స్ట్ వాటర్ క్యాన్స్లో గోరు చిక్కుడు మొక్కలు పెట్టుకుందాం. గోరు చిక్కుడు లాస్ట్ సీజన్లో పెట్టాను కానండి, అవి ఎదిగి పూత మొదలయ్యి ఒక కాపు వచ్చింది, ఇంకా చనిపోయాయి. మళ్ళీ పెట్టాను, అవి కూడా అంతే, బాగా పెస్ట్ వచ్చేసింది అనమాట. వీటికి తేమ అనేది చాలా తక్కువగా ఉండాలండి. వర్షాకాలం ఎలాగో అయిపోతుంది కాబట్టి శీతాకాలం మంచిగానే ఉంటాయని అనుకుంటున్నాను. సమ్మర్లో కూడా కాస్తాయండి గోరు చిక్కుడుకాయలు. సో ఇప్పుడు విత్తనాలు పెడదాము.
రెండు రకాలు పెడతాం.
మొత్తం 2 రకాల విత్తనాలు ఉన్నాయి. కొన్ని అయితే లాస్ట్ టైం జర్మినేట్ కూడా అవ్వలేదనమాట. సో ఎక్కువగా పెట్టేద్దాము, చూద్దాం. అంటే ఏవి ఫ్రెష్వో ఏవి నిలవ విత్తనాలో నాకు అర్థం కాలేదనమాట. సో విత్తనాలు కొంచెం ఎక్కువగానే చక్కగా పెట్టేద్దాము, మరి అన్నీ ఒకవేళ వస్తే అప్పుడు తీసేయచ్చు అని చెప్పి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి గోరుచిక్కుడు, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అయితే తేమ తక్కువగా ఉండే ఏరియాస్లో కూడా ఎక్కువగా పండిస్తూ ఉంటారు. వర్షాకాలం తప్ప శీతాకాలం అలాగే వేసవకాలం కూడా బాగా కాస్తాయి అన్నమాట. ఇవి కూడా జర్మినేషన్ రేటు బాగానే ఉంటుందండి. మంచి విత్తనాలు అయితే స్పీడ్గానే వస్తాయి. బట్ కొంచెం దగ్గర దగ్గరగానే వేసేస్తున్నాము, చల్లేస్తున్నాము. ఇంకెందుకంటే ఇంక ఈ సీజన్తో ఎండ్ చేసేయాలండి విత్తనాలు, మళ్ళీ ఫ్రెష్ తెచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు మనం విత్తనాలు అవి చెక్ చేసుకోకపోయినా అవి ఎక్స్పైర్ అయిపోతాయి అన్నమాట. అలాగే ఫ్రెష్వి నిలవి అన్నీ కలిసిపోయినా కూడా మనకు అర్థం కాదు. కొంచెం దగ్గర దగ్గరగా చల్లేస్తున్నాను, తర్వాత చూద్దామండి మొలకలు వచ్చిన తర్వాత. యాక్చువల్గా ఇలా చిన్న సైజు కంటైనర్స్ అనుకోండి, 12 x 12 మనం 4 మొక్కల వరకు కూడా పెట్టుకోవచ్చు ఒక్కొక్క కంటైనర్లో. కర్రలవి సపోర్ట్ చేసి కట్టుకోవాలండి. మొత్తం 10 అడుగుల వరకు కూడా పెరుగుతూ ఉంటాయి మొక్కలు. కింద నుంచి కాపు అనేది స్టార్ట్ అవుతుంది. నేను అవి పెరుగుతూ ఉన్నప్పుడు వాటి అప్డేట్ని నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. బట్ విత్తనాలు ఈసారి మొలకలు రావటం పెద్ద టాస్క్లా ఉందండి. లాస్ట్ టైం కూడా చాలా వరకు ఫెయిల్యూర్ అయ్యాము, అంటే విత్తనాల ప్రాబ్లం అనమాట. లాస్ట్ సీజన్లో అయితే చాలా బాగా గోరుచిక్కుడుకాయలు కాపు అనేది వచ్చింది. సో ఇలా తుఫాన్ టైంలో విత్తనాలు పెట్టుకుంటే జర్మినేషన్ రేట్ అది స్పీడ్గా ఉంటుందండి.
10 నిమిషాలు అవుతుంది.
సో ఇప్పుడు ఎవరైనా కూరగాయ మొక్కల్ని పెంచుకోవాలి, terrace garden స్టార్ట్ చేయాలి అంటే శీతాకాలం బెస్ట్ సీజన్ అనమాట. సో ఈ 2 కంటైనర్స్లో కూడా వేసేస్తాము. ఇవి కూడా ఇందాకట్లానే చల్లేస్తున్నాం అండి. మళ్ళీ కొత్త విత్తనాలు తెచ్చుకుందాం.
చూద్దాం మొలకొచ్చి.
ఇప్పుడు కింద అయినా నేల మీద వేసుకోవచ్చు.
ఒకవేళ కానీ ఎక్కువ మొక్కలు వస్తే తీసి కింద ఎక్కడన్నా నాటుకుందాం. నేను విత్తనాల ప్రాబ్లం కాబట్టి ఇలా వేసాను, కానీ యాక్చువల్గా గోరుచిక్కుడు విత్తనాలు వేసుకునే పద్ధతి ఇది కాదండి. మనం వెడవెడంగా ఈ కంటైనర్లో 4 విత్తనాల వరకు పెట్టుకుంటే చాలన్నమాట. అలాగే మార్నింగు టొమాటోని హార్వెస్ట్ చేసినప్పుడు 2 కాయలు పాడైపోయాయండి, ఒకవైపు అంతా కూడా పాడైపోయింది. మనం టొమాటో మొక్కల్ని చక్కగా అంటే విత్తనాలు మన దగ్గర లేనప్పుడు కూడా ఇలా బాగా పండిన టొమాటోలో నుంచి గింజలను కలెక్ట్ చేసి అప్పటికప్పుడు మట్టిలో వేసేసినా కూడా ఈజీగా మొలకలనే వస్తాయండి. అలా పెంచుకున్నవి ఇవి టొమాటో మొక్కలు. విత్తనాలు వేసేసాను, దగ్గర దగ్గరగా వచ్చాయి మొక్కలు. వీటిని ట్రాన్స్ప్లాంట్ చేయటం కుదరనే లేదనమాట. కర్రలవి సపోర్ట్ చేసి కడతానండి, ఎందుకంటే పూత కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ టొమాటో విత్తనాలని నార్ల కింద వేసుకుందాం, ఎందుకంటే శీతాకాలం ఎండింగ్ వరకు కూడా అంటే ఎండలు స్టార్ట్ అయ్యేంత వరకు కూడా టొమాటోలు మనకి కాస్తూనే ఉంటాయి కాబట్టి బ్యాచ్లు బ్యాచ్లుగా మనం టొమాటో మొక్కల్ని పెంచుకోవచ్చు అనమాట. సో ఆ గుజ్జు అంతా కూడా తీసేసి ఆ మట్టిలో వేసేసుకుంటే ఈజీగా మీకు చూపిస్తానండి. అప్డేట్ని నేను ఒక 4-5 రోజుల్లో చూపిస్తాను. 3 నుంచి 4 రోజుల్లోనే మొలకలు అనేవి రావటం స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో మీరు ఒకసారి గమనిస్తే టొమాటోల్లో చాలా రకాల వెరైటీలు ఉంటాయి. అంటే నాటు టమాటోలు, హైబ్రిడ్ వెరైటీస్, జ్యూసీ జ్యూసీగా ఉంటాయి చూసారు కొన్ని, వాటిని ఇష్టపడతారనమాట. మనకి ఏ వెరైటీ నచ్చితే ఆ వెరైటీ చక్కగా మనకి అంటే నచ్చిన వెరైటీని ఆ కాయలో నుంచే గింజలను కలెక్ట్ చేసి చక్కగా ఇలా నార్లు పోసుకుంటే సేమ్ అవే ఆ కాయలు అనేవి మనకి కాస్తాయి అన్నమాట మొక్కలకి. సో దీనిలోంచి కూడా బాగా పండిపోయి కుళ్ళిపోయిన కాయ అయినా పర్లేదండి, లోపల సీడ్స్ అనేవి మంచిగా రెడీ అయిపోయి ఉంటాయి కాబట్టి అలా కుళ్ళిపోయిన కాయలో నుంచి కూడా మనం వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. శీతాకాలం చాలా ఈజీగా పెరుగుతాయండి. మిగిలిన అంటే లాస్ట్ సీజన్లో వేసుకున్నవి కూడా మనకి కాస్తున్నాయి కానీ తక్కువ అనమాట. చాలా వరకు తేమది ఎక్కువైనప్పుడు సడన్గా రూట్ రాట్ వచ్చి అంటే వేరుకుళ్ళు అలా వచ్చి చనిపోయాయి మొక్కలు. తేమ ఎక్కువగా ఉండకూడదు అనమాట. ఈ చిన్న చిన్న పనులన్నీ మనం చేసుకుంటేనే మంచిగా మనం హార్వెస్ట్లు అనేవి తీసుకోవచ్చు అనమాట. అన్నీ ఒకేసారి అయినా కూడా అవ్వట్లేదు.
అయ్యా ఇది
ఇవంతా కూడా పల్పు మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు.
అవి తీసిరా ఇటు తీసిడు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఖాళీ కంటైనర్ కదా, ఇలా ఇలా పెట్టేసి పైన మట్టి కప్పేసుకోవచ్చండి.
ఆ ఎండుమిర్చి ఇట్టే ఎండుమిర్చి కంపోస్ట్.
ఈజీగా కంపోస్ట్ అయిపోద్ది అది. సేమ్ ఇందాక టొమాటోల మాదిరిగానే ఇవి గుండు పచ్చిమిరపకాయలు అని అంటారు కదా, లాస్ట్ టైం వేసాను కానీ అసలు ఒక్క విత్తనం కూడా మొలక రాలేదండి. మళ్ళీ మాకు తెలిసిన అక్క ఒకరు తెచ్చిచ్చారు బాగా పండిపోయిన కాయల్ని. వీటిలోంచి గింజలను తీసి దీనిలో వేద్దాం. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుందండి. బాగా ఎండిపోయిన బంతిపూలన్నీ కూడా కట్ చేసేసి దీనిలో లేయర్ లేయర్ల కింద నింపాను అనమాట. లోపల కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. బాగా బాగా పండిపోయిన పచ్చిమిరపకాయలే కాబట్టి చక్కగా విత్తనాలు మంచిగానే మెచ్యూర్ అయి ఉంటాయండి. డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. క్యాప్సికమ్ అవి కూడా అంతే సేమ్ బాగా పండిన కాయలో నుంచే విత్తనాలు కలెక్ట్ చేసి వేసుకోవచ్చండి. ఇవి ఏంటంటే సంవత్సరం అంతా కూడా కాస్తాయి. అలాగే ఏంటంటే ఇంకొక బెనిఫిట్, పెస్టులు చాలా తక్కువగా ఉంటాయండి ఈ గుండు పచ్చిమిరపకాయలకి. ఎందుకంటే నార్మల్ వెరైటీస్ మనకి గార్డెన్లో ఇప్పుడు మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాం కదా, సన్నకాయలు, పొడవుగా తెల్లకాయలు, నల్లకాయలు, అవి ఏంటంటే ఎక్కువగా ఆకుముడత ఇలాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. బట్ వీటికి కొంచెం పెస్టులు తక్కువగా ఉండి మన ఏరియాస్లో బాగా పెరుగుతాయి అన్నమాట. మందులు అవి కూడా మనం ఆర్గానిక్గా తయారు చేసుకుని స్ప్రేలు అవి చేస్తాం కదా, పుల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణం, అలాగే గోమూత్రం, ఇవి వీటి అవసరం కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో నాకు ఒక్కసారైనా ఈ మొక్కల్ని పెంచాలని కోరికండి. సో ఈసారి సక్సెస్ఫుల్గానే నారది వస్తుందేమో అని చూస్తున్నాను, చూద్దాం. ఇంకొకటి ఏంటంటే మనం గార్డెన్లో ఎప్పటికప్పుడు చిన్న చిన్న పనులు అవి చేసుకుంటూనే ఉండాలండి. ఒకవేళ మనం వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి లేదా గార్డెన్ పట్టించుకోకపోయినా వేరే ఏదైనా టెన్షన్స్లో ఉన్నప్పుడు మనం కొంచెం కేర్ అది తక్కువగా తీసుకుంటాం కదా. కొంచెం ఆ టైంలో ఏంటంటే అలా జరిగిన మిస్టేక్ అనమాట. ఈ మధ్యకాలంలో కొంచెం గార్డెన్లో పనులు అవి చేస్తున్నాం కానీ చిన్న చిన్నవి వీడియోస్ తీయటం ఇవేమీ లేవన్నమాట. అయితే తగ్గించాము, ఇంతకు ముందుతో పోలిస్తే తీయటం అది కుదరలేదనమాట, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి. సో ఈసారి ఏంటంటే నారు తెలిసిన వాళ్ళు నారు ఇచ్చారండి. అయితే కంటైనర్స్ ఖాళీగా లేవని చెప్పి నేను దగ్గర దగ్గరగా వేసేసాను. వేసిన తర్వాత కనీసం ఒక వారానికైనా తీసి వేరే కుండీల్లో వేయవలసింది. పూతొచ్చేసినాయి చూసారా. అయితే ఈ టొమాటో మొక్కలు అయితే వేరండి. టొమాటోలు అంటే పోనీ కొంచెం తొందరగా కాపైపోతాయి కాబట్టి కొంచెం ఉంచేసిన ప్రాబ్లం ఉండదు. కానీ ఈ వంగ మొక్కల్ని మాత్రం కంపల్సరిగా తీసేసుకోవాలి. అంటే మంచి విత్తనమేనండి, నర్సరీస్ నుంచి తెప్పించిన నార అనమాట ఇది. సో మధ్య మధ్యలో ఉన్న పూతరాని మొక్కలన్నీ కూడా తీసేసి వేరే కుండీల్లో కానీ లేదా నేల మీద కానీ వేసుకుందాము. ఈ మధ్య వరుసలో అన్నీ ఒక 4 మొక్కల వరకు ఉంచి మిగిలినవి తీసేద్దాం.
ఇలా కొంచెం చక్కగా సన్నని చినుకులు పడే టైంలో ఈజీగా నాటుకుపోతాయండి, చనిపోతాయనే ఇబ్బంది లేదనమాట. దగ్గర దగ్గరగా ఉన్నాయన్నీ తీసేద్దాం. బతకకపోవటం అలా ఏమి ఉండదండి, కాకపోతే పూత వచ్చేసినాయి కదా, తీయటానికి మనసు ఒప్పట్లేదు. కానీ యాక్చువల్గా థర్మాకోల్ బాక్స్లో 2 మొక్కలు చాలండి వంగ మొక్కలు.
తీద్దాం
ఇంకా 3 లేదా 4 మొక్కలు ఉంచి మిగిలినవన్నీ తీసేద్దాం. ప్రస్తుతానికైతే 1 2 3 4 5 6 7 ఉన్నాయండి. ఈ మూల మీద ఉన్న 4 మొక్కలు ఉంచి మధ్యలో ఉన్న 3 మొక్కలు తీసేద్దాం. ఒక థర్మాకోల్ బాక్స్లో వేస్తున్నామండి. మిగిలిన మొక్కలు కింద నేల మీదకి తీసుకెళ్ళి వేద్దాం. 2 మొక్కలు చాలు, కానీ మనం 3 వేద్దాం.
చిన్న మొక్కలు, పెద్ద మొక్కలు,
మిగిలిన మొక్కలు అలాగే ఆ కుండీలో కిందకి వెళ్ళిపోయేటప్పుడు తీద్దాము. మిగిలిన 3 మొక్కలు మొత్తం తీసేసి కింద నేల మీద వేద్దాం అనమాట.
మొక్కలు
అలాగే గుత్తొంకాయకి సంబంధించిన నారు కూడా పోసాను. ఏంటంటే బాగా వచ్చేసాయండి. ఎవరైనా అడిగినప్పుడు ఇవ్వాలి, ఎవరికన్నా షేర్ చేయాలి. ఆల్రెడీ ట్రాన్స్ప్లాంట్ చేసుకునే స్టేజ్ వచ్చేసినాయి అనమాట. ఇవి గుత్తి వంకాయకి సంబంధించిన మొక్కలండి. ఇవి కూడా తీసేద్దాం.
రెండిట్లో వేద్దామా? ఒకటి
ఇవి గుత్తి వంకాయకి సంబంధించిన మొక్కలండి. ఇవి ఒక కంటైనర్లో వేద్దాం 3 మొక్కల వరకు. మనం పెట్టుకున్న విత్తనాలన్నీ మొలకలు వచ్చిన తర్వాత నెక్స్ట్ అప్డేట్ నేను మీకు షేర్ చేస్తానండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మొన్నటి వీడియోలో అలాగే ఈరోజు పెట్టుకున్న విత్తనాలతో పాటుగా దుంపజాతికి సంబంధించిన అన్ని వెరైటీస్ని కూడా మనం టెర్రస్ గార్డెన్లో ఈ టైంలో పెట్టుకోవచ్చు అనమాట. అంటే బీట్రూటు, క్యారెట్, ఆల్రెడీ క్యారెట్ని వేసానండి. సార్ చూసారా, లాస్ట్ టైం నేను విత్తనాలని నారు వేసి ఆ నారుని చక్కగా ట్రాన్స్ప్లాంట్ చేశాను అనమాట. చాలా హెల్దీగా, చాలా అంటే చాలా హెల్దీగా పెరుగుతుంది. క్యారెట్ని టెర్రస్ గార్డెన్లో పెంచడం ఇది సెకండ్ టైం అనమాట. అలాగే బీట్రూట్ని కూడా వేసాను, కానీ ఆ రోజు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నార అది మంచి హెల్దీగా వచ్చింది, చక్కగా ట్రాన్స్ప్లాంట్ చేశాను. కానీ మార్నింగ్ టైంలో చేసి ఆ రోజు ఫుల్గా ఎండ అనమాట. చాలా వరకు మొక్కలు స్ట్రెస్కి గురయ్యాయి. కొన్ని రికవరీ అయ్యాయి, కానీ వాటిని తీసి ఇంకా బయట నేల మీద వేసేసాను మొన్న మట్టి అది మార్చేటప్పుడు. సో మళ్ళీ కొత్తగా బీట్రూట్ విత్తనాలు తెప్పించి నారది పోస్తాను. అలాగే ఎర్ర క్యాబేజీతో పాటు cauliflower, normal green colour cabbage, ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా ఇది పెంచుకోవటానికి ఇది పర్ఫెక్ట్ సీజన్ అనమాట. చూసారా ఎర్ర క్యాబేజీ ఎంత హెల్దీగా పెరుగుతుందో. ఈ ఎర్ర క్యాబేజీని పెంచడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట మొక్కలు చూడటానికి. కింద ఉండే ఆకులన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే కొంచెం గాలి అది ఆడుతుంది. దీన్ని మనం కావాలంటే చిన్న చిన్న కంటైనర్స్లో ఒక్కొక్క కంటైనర్లో ఒక్కొక్క మొక్క చొప్పున వేసుకోవచ్చు. బట్ నేను థర్మాకోల్ బాక్స్లో 3, యాక్చువల్గా 4 వేసాను, ఒకటి చనిపోయిందండి. మొత్తం మూడు మొక్కల వరకు వేసాను, మంచిగా రెడీ అవుతుంది అనమాట. అలాగే అటు నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారండి శని ఆదివారాల్లో. క్యాబేజీ, క్యారెట్కి క్యాబేజీ, క్యాలీఫ్లవర్ వీటికి సంబంధించిన నార్లు అవి తెప్పిద్దాము. శీతాకాలం ఎండింగ్ వరకు కూడా చాలా బాగా కాస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఈ వంగ మొక్కల్ని కింద నేల మీద వేసేద్దామండి. మిగిలిన మొక్కలు కూడా తీసేస్తున్నారు ఈయన. కంటైనర్కి వచ్చి 4 మొక్కలు ఉంచి మిగిలినవన్నీ కూడా తీసేద్దాం. అదే నేల మీద మొన్నే వేసుకున్నట్లయితే చక్కగా సెట్ అయిపోయాయి. కొంచెం కర్రలు అవి పాద్దాంలేండి. యాక్చువల్గా 3 మొక్కలు ఉంటే చాలు, బట్ కొంచెం మనం ఎక్స్ట్రాగా ఎరువులు అవి వేసుకుంటే సరిపోతుంది అనమాట. బలం అది లిక్విడ్ ఫర్టిలైజర్స్. ఇంకా శీతాకాలం అంతా కూడా మంచిగా ఫర్టిలైజర్స్ అవన్నీ కూడా మనం మంచి మంచి వీడియోస్ చేసుకుందాం అండి. వర్షాకాలం నేను ఏదైనా రెడీ చేసేసరికి మబ్బు రావటం అలా జరగటం వల్ల చాలా చేసిన పెస్టిసైడ్స్ అవి ఆర్గానిక్గా తయారు చేసుకుని స్ప్రేలు అవి చేసినా కూడా నేను వీడియోస్ అవి షూట్ చేయడం కుదరలేదనమాట. ఇంకా నేనే తీసుకుంటూ నేనే ఆ పనులన్నీ చేయాలి కాబట్టి కుదరలేదండి. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా మనం అన్ని రకాల వీడియోస్ కూడా చేసుకుందాము గార్డెన్కి సంబంధించి. నెక్స్ట్ ఆకుకూర విత్తనాలు కూడా నార్లు అవి వేసుకోవాలండి. వర్షం పడుతుంది కాబట్టి ఈ టైంలో ఎందుకులే అని చెప్పి, అంటే నైట్ టైము అలాగే ఎక్కువగా ఫోర్స్గా వర్షం పడినా ఆ విత్తనాలు అవి చల్లాచెదరైపోతాయి. సో కొంచెం తుఫాన్ తగ్గిన తర్వాత పోద్దామని చెప్పి ఉంచాను. కంటైనర్స్లో మట్టి అది కలిపేసి ఉంచాను అనమాట 50 రూపీస్ బ్లాక్ టబ్స్లో. మొన్న మొత్తం ఇంకా ఒక రోజంతా పట్టిందండి ఆ పాత మట్టిలో ఎరువులు అవి వేసి కలపటం అవన్నీ కూడా. సో మట్టి అది నింపేసుకుని పెట్టుకున్నాను రెడీగానే.
ఇంకా కొన్ని ఖాళీ కంటైనర్స్ కూడా ఉన్నాయి. పాదులు అవి కొంచెం గ్యాప్ ఇచ్చి మనం విత్తనాలు అవి పెట్టుకోవాలన్నమాట. అంటే కంటైనర్స్ ఖాళీ అయ్యాయి కదా అని చెప్పి అన్ని కంటైనర్స్లో ఒకేసారి మనం పాదులు అవి పెట్టేసుకున్నాం అనుకోండి, అన్నీ ఒకేసారి కాపుకొచ్చేస్తాయి. మనం ఎంత కష్టపడి పెంచుకుంటున్నప్పుడు ఎక్కువ ఎక్కువ కాకుండా ఇప్పుడు బీరపాదులు ఉన్నాయనుకోండి, మనం నెలలో 2 సార్లు 15 రోజులు 15 రోజులు గ్యాప్ ఇచ్చి మనం 2 నుంచి 3 కంటైనర్స్లు అలా పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం ఆ గ్యాప్లో ఏంటంటే ఎప్పుడు కంటిన్యూస్గా అన్ని రకాల కూరగాయలు కూడా కాపుకొస్తాయన్నమాట. సో అందుకని చెప్పి మనం గ్యాప్ ఇచ్చుకుంటూ విత్తనాలు అవి పెట్టుకుందాము. అన్నీ ఒకేసారి పెట్టుకోకూడదండి, ఎక్కువ కంటైనర్స్ ఉన్నాయి కదా అని చెప్పి. సో ఇదండి రోజు వీడియో. ఇవి కింద నేల మీద వేసేస్తాము, ఇంకా నేల మీద వేసాయి చూపించడం అవన్నీ బోర్ ఫీల్ అవుతారు. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైంది కదా. నార్మల్గానే ఇంకా ఈ టైంలో వేసేసుకుంటామేనండి. కొంచెం గ్యాప్ ఇచ్చి మట్టది గుల్లగా ఉంటుంది కాబట్టి నేల చక్కగా పలుగుతో తవ్వేసి కొంచెం ఒక 2 అడుగులు అలా గ్యాప్ ఇచ్చి మనం వేసేసుకోవటమే. టొమాటో మొక్కల్ని కూడా అంతే అండి, కంటైనర్స్ అవి ఖాళీ లేక ఆ రోజు కూడా మేము ఖాళీగా లేక ఇంకా నేల మీద కూడా వేయకుండా ఈ కుండీలో పెట్టేసాము దగ్గర దగ్గరగా టొమాటో మొక్కలు. వీటిని తీసి వెంటనే కూడా ట్రాన్స్ప్లాంట్ చేయలేకపోయామండి. ఇది కూడా అశ్రద్ధ వల్లే మొక్కలు పూత కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఎక్కువ మొత్తంలో ఉన్నాయండి. సో తీసి ఇప్పుడు ఎలాగో తుఫాన్ టైం కాబట్టి తేమగా ఉంటుంది వాతావరణం అంతా. సో ఈ టైంలో ఫెయిల్యూర్ అనేది ఉండదన్నమాట, ఈజీగా నాటుకుపోతాయి. కొంచెం పెద్ద సైజు మొక్కలైనా కూడా ఇబ్బంది ఉండదన్నమాట. సో అందుకని ధైర్యం చేసి వేసేస్తాము. చూసారా గడ్డ పటాను వచ్చినాయి. ఈ మిగిలిన 5 మొక్కలు కూడా ఇందులో ఉంచేద్దామండి, ఎందుకంటే ఇదిగోండి పింద కూడా స్టార్ట్ అయిపోయింది పాపం. ఇంకా ఏదైతే అదైతే కుండీలో ఇవి ఉంచేసి ఆ టొమాటో మొక్కల్ని ఈ చివరి థర్మాకోల్ బాక్స్లో వేద్దాం.
తీసేద్దాంలే, తర్వాత మార్చుకుంటే.
ఇది కూడా అంతే అండి, మట్టి అది కలిపి పెట్టాము ఆల్రెడీ. ఇదేంటంటే శాండ్విచ్ మెథడ్లో లేయర్ లేయర్ల కింద కిచెన్ వేస్ట్, ఎండాకులు ఇవన్నీ కూడా కలిపి పెట్టామన్నమాట. సో కొన్ని తీసేయాలి, కిందకు పట్టుకెళ్ళిపోవాలి ఇవి. సో మట్టి అనేది చాలా సారవంతంగా ఉందండి. దీనిలో వేసేద్దాం ఈ 4 మొక్కలు కూడా. టొమాటో మొక్కల్ని వేసుకునేటప్పుడు లోతుగా వేసుకోవాలి.
మూడు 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 మొక్కలు.
3 మొక్కలు సారీ, కొంచెం లోతుగానే తీసుకోవాలండి. ఆల్రెడీ కర్రలు కూడా సపోర్ట్ చేసి కట్టుకోవాలి. చిన్నగా ఉన్నప్పుడే మొక్కలు మంచిగా సెట్ అవుతాయండి. సో ఒక్కొక్కసారి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది కొంచెం అంటే చెప్పాను కదా వర్షం పడే టైం కాబట్టి ఇలాంటి పెద్ద మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాం కదా. అదే వేసవకాలం కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్న టైంలో అయితే అసలు సర్వే అవ్వండి, చనిపోతాయి. అసలే టొమాటో మొక్కలు చాలా సెన్సిటివ్ అనమాట.
వాటర్ సరిపోతుంది.
బాగానే సెట్ అవుతాయి. ఆల్రెడీ ఇటువైపు ఎందుకు వేసానంటే ఇటు గోడ కూడా సపోర్ట్గా ఉంది, అలాగే కర్రలు అవి సపోర్ట్ చేసి కొంచెం అటువైపుకి జరిపామనుకోండి పెట్టుకోవడానికి చెమ్మట ఉంటాయి, బాగా కాస్తాయండి పెద్ద సైజు కంటైనర్లో వేస్తే. లాస్ట్ టైం ఇక్కడ అంటే వర్షాకాలం వాన అంటే తేమ ఎక్కువగా ఉండి కొంచెం పాడైపోయినాయి, కానీ పెద్ద సైజు టొమాటో కాయలండి. మార్నింగ్ టైంలో కూడా హార్వెస్ట్ చేసుకున్నాం కదా, పెద్దగా కాసాయి. మనం టొమాటో మొక్కల్ని కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చండి. విత్తనాల ద్వారా మనం నార్లు పోసుకుని పెంచుకునే దానికంటే ఇలా కొమ్మల ద్వారా మనకు నచ్చిన వెరైటీలో నుంచి చక్కగా ఇంగిటి పక్కన వచ్చిన ఇలాంటి కొమ్మల్ని మనం సపరేట్ చేసుకుని ఇండివిజువల్ మొక్కల కింద వేసుకోవచ్చు. ఇలా వేసుకోవటం వల్ల మనకు టైం అనేది సేవ్ అవుతుంది, తొందరగా కాపు అనేది వస్తుంది అనమాట. ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే వీడియోలు అంత ఎక్కువైపోతుందండి. మంచి మంచి టిప్స్ అనేవి ముందు ముందు వీడియోస్లో మేము మీకు షేర్ చేసుకుంటూ పనులు అవి చేసుకుందాము. ఇలా అంటే గార్డెన్లో చేసిన ప్రతి పనిని కూడా మీకు షేర్ చేయటం వల్ల ఏంటంటే కొత్త వాళ్ళకి ఒక అవగాహన అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడు హార్వెస్ట్లు చూడటానికి ఇంట్రెస్ట్గా ఉంటాయి, బట్ ఆ హార్వెస్ట్లు వెనకాల మన కంటికి కనపడిన చాలా హార్డ్ వర్క్ అనేది ఉంటుందండి. మనం వేసుకున్న మొక్కలన్నింటికి కూడా నీళ్ళు పోసేసుకోవాలి. వర్షం పడినా కూడా మనం కంపల్సరిగా మొక్క వేసామంటే ఎన్నో కన్నీ నీళ్ళు మనం చిలకరించుకోవాలండి. వాటికి మనం ప్రాణం ఇచ్చినట్టు అంట, నేను అది నమ్ముతాను. సో ఎంత వర్షం పడినా కూడా కొంచెం విత్తనాలు పెట్టినా కూడా కొద్ది కొద్దిగా వాటర్ అనేది చిలకరించుకోవాలి.